ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు వీడియోలో పద్మపురాణంలోని పృథువు వృత్తాంతం గురించి తెలుసుకుందాము. ధ్రువుని వంశంలోని వాడు అంగుడు. అంగుడు మృత్యు కుమార్తె అయిన సునీదని వివాహం చేసుకున్నాడు. అంగుడికి సునీదకి ఒక కుమారుడు కలిగాడు. అతడే వేనుడు. వేనుడు చిన్నతనం నుంచి తాతయ్య వద్ద అనగా మృత్యు వద్ద పెరిగాడు. దాని వలన అతనికి మృత్యువు దుష్టగుణాలు అలవడ్డాయి. అంగుడు తర్వాత వేనుడు రాజయ్యాడు. అతడు దేవతల విరోధిగా మారాడు. యజ్ఞయాగాదులను తన రాజ్యంలో చేయుటకు వీలు లేదని ఆజ్ఞాపించాడు. దైవ పూజలను నిషేధించాడు. తన రాజ్యంలో ఉన్న వారందరూ తననే పూజించాలని ఆదేశించాడు. తన ఆజ్ఞలను మీరిన వారిని కఠినంగా శిక్షించసాగాడు. ఋషులు అతనిని సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నించి విఫలులయ్యారు. ప్రజల బాధలను నివారించుటకు ఋషులు వేనుడిని శపించి నశింపచేశారు. వేనుడికి సంతానం లేదు. రాజు లేకపోతే రాజ్యము అరాచకమైపోతుంది. కాబట్టి వేనుడు చనిపోయాక ఋషుల ఋషులు వేనుడి శరీరాన్ని ముద్దగా చేయటం ప్రారంభించారు. అందులోంచి వారసుడు పుట్టాలని వారి ఆకాంక్ష. ముద్దగా పిసుకుతున్నప్పుడు ఆ ముద్దలోంచి మొదటగా ఆవిర్భవించినది ఒక మరుగుజ్జువాడు. అతడు నల్లగా అందవికారంగా ఉన్నాడు. వేనుడిలో ఉన్న దుష్టత్వం అంతా మరుగుజ్జులో ప్రవేశించింది. ఇక వేనుడిలో దుష్టత్వం అనేది మిగలకుండా పోయింది. ఇంకా వేనుడి కుడి చేతిని మర్దించగా దాని నుంచి ఒక అందమైన పుత్రుడు పుట్టాడు. అతడు యౌవనవంతంగా ధనుర్బాణాలు ధరించి గదాధరుడై ఉన్నాడు. అతడు కవచము కూడా ధరించి ఉన్నాడు. ఎంతో శ్రమించి పుట్టించినవాడు కాబట్టి అతడికి పృథు అని పేరు వచ్చింది. ఋషులు పృథుని రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేశారు. పృథు రాజుగా సింహాసనం అధిష్ఠించిన నాటికే రాజ్యంలో కరువు విలయతాండవం చేస్తున్నది. నదులు ఎండి పంటలు పండక ప్రజలు ఆకలితో అల్లాడసాగారు. తన రాజ్యంలోని ప్రజలకు కడుపు నిండుగా ఆహారాన్ని అందించని భూమిపై పృథుకు చాలా కోపం వచ్చింది. భూమిని సంహరించడానికి ధనుస్సును ఎక్కుపెట్టి బాణాలు వేయబోయాడు. అప్పుడు భూమి భయపడి ఆవు రూపంలో పరిగెత్తింది. పృథువు దాని వెంటపడ్డాడు. ఆవు రూపంలో ఉన్న భూమి పరిగెత్తి పరిగెత్తి కొంతకాలానికి అలసిపోయి తర్వాత పృథును శరణు వేడింది. గోరూపంలో ఉన్న భూమి రాజుతో, రాజా, నీవు నన్ను సంహరించడం వలన జరిగే నష్టమును తెలుసుకోలేకపోతున్నాను. నేను చనిపోతే నీ ప్రజలు నివసించడానికి స్థలం ఉండదు. నీ రాజ్యంలోని ప్రజలకు ఆహారం కావాలంటే నా నుండి కావలసినంత పాలను పిండుకో. దాని వలన నీ ప్రజలకు కావలసినంత ఆహారం లభిస్తుంది అని చెప్పి వ్యవసాయం చేసే విధము కూడా వివరించింది. అప్పుడు పృథు భూమి సలహాలు పాటించి అత్యధిక పంటలను పండించడం ద్వారా తన రాజ్యాన్ని సుభిక్షం చేశాడు. పృథు మూలాన సస్యశ్యామలమైంది కాబట్టి భూమికి పృథ్వీ అనే పేరు వచ్చింది. బీదరికము, రోగము, నేరాలనేవి పృథువు పాలనలో లేవు. అందరూ సన్మార్గులుగా ఉన్నారు. భీష్ముడు పులస్తునితో, మహర్షి, ఈ పృథ్వీని అనేక మంది ప్రసిద్ధమైన రాజులు పరిపాలించారు కదా, వారి వంశానుక్రమాన్ని తెలపండి అని అడిగాడు.
పులస్త్యుడు భీష్మునికి సూర్యవంశరాజులు, చంద్రవంశరాజుల గురించి తెలిపి మనువు యొక్క మరొక కుమారుడు శర్యాతి తన కుమార్తె వలన ప్రసిద్ధుడయ్యాడు అన్నాడు. భీష్ముడు శర్యాతి కుమార్తె ఎవరు? ఆమె వృత్తాంతం చెప్పమని అడిగాడు. పులస్త్యుడు సుకన్య యొక్క వృత్తాంతము తెలిపాడు. రేపటి వీడియోలో సుకన్య చ్యవనుల వృత్తాంతము గురించి తెలుసుకుందాము.